ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అందరిలో కండరాల నొప్పులు రావడం, కాళ్ళ నొప్పులు రావడం, బలహీనంగా తయారవడం, ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోవడం, హెయిర్ ఫాల్ అవ్వడం, మన ఫేస్లో గ్లో తగ్గిపోవడం అండ్ పొడిబారడం, డ్రైనెస్ అనమాట. అండ్ మన నెయిల్స్ కూడా పెరుగుతున్నప్పుడు తొందరగా విరిగిపోవడం, అండ్ ఇవి చాలా డ్రైగా ఉండడం, ఇలాంటివన్నీ కనిపించినప్పుడు దీనికి సంకేతం ఏంటంటే మన బాడీలో ప్రోటీన్ తగ్గిపోయింది అని. సో ప్రోటీన్ తగ్గకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎంతో కొంత పన్నీర్ తినాలి, పాలు తాగాలి. అండ్ బయట ఫుడ్స్ కంటే కూడా నెయ్యితో చేసిన ఫుడ్స్ ఇంట్లో అయినా తినొచ్చు, లేదు నెయ్యి అయినా వేసుకొని మనం ఆహారం తీసుకోవచ్చు. అండ్ పెరుగు తీసుకోవాలి, పన్నీరు. ప్రోటీన్కి సంబంధించి ఆకుకూరల్లో దేంట్లో ప్రోటీన్ ఉంటుందో చూసుకొని అది, అండ్ డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ తీసుకుంటే మెల్లిమెల్లిగా నేను చెప్పిన ఈ కారణాలన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి.